కూటమి ప్రభుత్వానికి ఏడాది పూర్తయిన సందర్భంగా కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతి నగరంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఇంటింటికి తెలుగుదేశం డోర్ టు డోర్ క్యాంపెయిన్లో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకి కిర్లంపూడి టౌన్ నాయకులు చదరం చంటిబాబు, గుడాల శ్రీలతరాంబాబు, తూము కుమార్, కొల్ల చిన్నబాబు, కాళ్ళ వెంకటేష్, మద్దాల మణికంఠస్వామి, ఆళ్ల శ్రీమన్నారాయణ తదితరుల ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి తిరిగి ఏడాదిలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల వివరాలతో కూడిన కరపత్రాలను ఎమ్మెల్యే నెహ్రూ పంపిణీ చేస్తూ ప్రజల నుండి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు, యువనేత నారా లోకేష్ ఆదేశాలతో చేపట్టిన కార్యక్రమంలో ప్రజలు అడుగడుగున బ్రహ్మరథం పడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎస్వీఎస్ అప్పలరాజు, వీరంరెడ్డి కాశీబాబు, కంచుమర్తి రాఘవ, బొదిరెడ్ల సుబ్బారావు, బొడ్డేటి సుమన్, ఎడ్ల మురళీకృష్ణ, గండెరాయుడు, బేతల బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
ఇలా చూడండి తల్లి.
కొద్దిగా వెనక్కి వెళ్ళండి బాబు, కొద్దిగా వెనక్కి వెళ్ళండి.
కొద్దిగా వెనక్కి.
అలా చూడండి సార్, ఎలా చూడండి సార్, ఎమ్మెల్యే గారు ఎలా పట్టుకుని
ఫుల్ ఫ్రేమ్ వచ్చినా చూడు.
పాంప్లెట్ పెట్టుకుంటే బాగుంటుంది.
బాగుంది బాగుంది బాగుంది.
అన్నా అన్నా పాంప్లెట్ పట్టుకోలేదు అన్నా, పాంప్లెట్ పట్టుకోలేదు.
నెక్స్ట్ నెక్స్ట్. అమ్మ పాంప్లెట్ పెట్టుకోమ్మా.
అది ఎలా చూడండి కుమార్ గారు, కొద్దిగా వెనక్కున్నాను కుమార్ గారు. ఓకే సరిపోతుంది సార్. ఓకే
సార్ కెమెరా కడ్డు వచ్చేస్తున్నారు సార్.
అది
రండి వెనకాలి సార్. చిన్నవారు ఒక్కడికి
అది అది అలా బాగుంది.
బాబు అలా జరగమ్మ దగ్గరికి. మీరు పైకి ఎక్కండి సార్. మీరు పైకి
అలా ఉండు.
దగ్గర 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 మీరు కూడా అలాగే మిట్టికి మిట్టికి.
సందర్భంలో వచ్చాను మళ్ళీ.